శుభవార్త మీకు అందించడం కోసం దేవుడు ఇక్కడికి నడిపించున్నాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా రానైనాడు కనుక ఆయన మనందరి కోసము ప్రాణం పెట్టిన దేవుడు, మన పాపాల నిమిత్తమై దేవుని బిడ్డలారా పరలోకమందు కోట్లాది కోట్ల దేవదూతలతో స్తుతింపబడుచున్న గొప్ప దేవుడు మన నిమిత్తమై ఈ భూమి మీదకి వచ్చాడు. మనందరి నిమిత్తమై, మన పాపాల నిమిత్తమై ప్రాణము పెట్టి సిలువ పైన మూడు మేకుల మధ్య వేలాడదీయబడ్డ దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు ఎంతో ధన్యులు. ఎందుకంటే ఈరోజు ఈ మాటలు చాలా మందికి తెలియక మరణం వచ్చినప్పుడు నిజ దేవుని ఎరగక ఎందరో నరకానికి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. ఈరోజు మీరు ఈ మాటలు వింటున్న మీరు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్న మీరు ఏ ఒక్కటి వ్యర్థముగా పోనివ్వకుండా నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే, ఆయన తప్ప ఎవరు పరలోకానికి చేర్చలేరు కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఆయన ఎరిగి ఉంటే ఆయన రాజ్య బిడ్డలు కానికి ఆయన మీకు స్వతంత్రం ఇచ్చి ఉన్నాడు. ఈ లోకానికి వచ్చిపోయాడు ఆయన, తిరిగి రెండో మారు రానై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు విన్న మీరు ఏది వ్యర్థముగా పోనీయకుండా ఆ గొప్ప దేవుడు ఆయనేనని, ఎవరు మన కోసము ప్రాణం పెట్టలేదని, పరలోకాన్ని వదిలి మన కోసం ఎవరు రాలేదు అని ఈరోజు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసము పరలోకాన్ని వదిలేసి భూమినికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఈ రోజు ఈ శుభవార్త తెలియక ఎందరో నశించిపోయిన వారు ఉన్నారు, ఎందరో నరకానికి వెళ్ళిపోయిన ఉన్న వెళ్ళిపోయిన వారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం ఈ మాటలు వింటున్న మనము ఎంతో ధన్యులము. ఆయన గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసం ప్రాణం పెట్టి ఇదిగో సమాధి చేయబడి మూడవ దినమున ఆయన తిరిగి సజీవుడే లేచాడు. ఇదిగో ఆయన సజీవుడే లేచాడు గనక మనము కూడా ఒకరోజు మరణం పొందిన మనము మనము కూడా ఆయన రెండవ రాకడలో లేపుతాడు అని దేవుని లేఖనము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన రాకడ కోసం ఎదురు చూడాలని, మన పాప రోత జీవితాన్ని వదిలేయాలని, ఇదిగో పరలోక రాజ్యములో మనకు స్థానం ఉందని గ్రహించి మన పాపాల నిమిత్తము ప్రాణం పెట్టిన దేవుణ్ణి గ్రహించాలని దేవుని బిడ్డలారా ఈ మాటలు చెబుతున్నాను. ఈ మాటలు ఎవరి కోసమో కాదు, ఎవరిని మార్చడం కోసమో కాదు. దేవుని బిడ్డలారా, నిజ దేవుణ్ణి తెలియపరచడం కోసమే, మన కోసము ప్రాణం పెట్టిన దేవుని తెలియపరచడం కోసమే. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, సజీవుడే లేచాడు గనుకనే ఆయన నామాన్ని ప్రకటిస్తున్నాము. ఆయన సజీవుడై లేచాడు, మనల్ని కూడా లేపుతాడు అని ఆ ఒక విశ్వాసముతో మీకు తెలియపరుస్తున్నాము. దేవుని బిడ్డలారా, ఆయన లేచాడు గనుక మనల్ని కూడా లేపుతాడని నమ్మాలి. ఆయన చెప్పాడు, ఇదిగో నేనే సత్యమును, నేనే మార్గమును, నేను తప్ప వేరొక దేవుడు లేడు పరలోకానికి చేర్చనీకి, నేను మార్గాన్ని చూపుతున్నాను మీకని చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు విన్న మీరు ధన్యులు. ఇదిగో మీ అందరి నిమిత్తమై దేవుని బిడ్డలారా ఈ గొప్ప శుభవార్త తెలియపరుస్తున్నాము. ఈ మాటలు విన్న మీరు ఎంతో ధన్యులు. దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించాడు ఆయన. ఈ గ్రామానికి మమ్మల్ని నడిపించిన గొప్ప దేవునికి మహిమ ఘనత చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, ప్రేమ కలిగిన యేసయ్యా, కృప కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు రాజా. ఇదిగోనైనా ఇంతవరకు మీరు నడిపించారు తండ్రి. ఈ యొక్క గాజులపల్లి గ్రామాన్ని మీరు ప్రేమించారు నాయనా. ఇదిగోనైనా ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ మాటలు విన్న బిడ్డలైతేనేమి, కరపత్రాలు తీసుకున్న బిడ్డలైతేనేమి నాయనా, కరపత్రాలు తీసుకోకుండా వద్దన్న బిడ్డలు కూడా నాయనా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయనా. ఈ బిడ్డలు ఏ దినానైనా మీ మంచి దేవుడిని తెలుసుకుంటకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా, మీ తీర్పు దినాన కాకుండా నాయనా ఈ భూమి మీద ఉన్నప్పుడే మీరు నిజ దేవుడిని తెలుసుకుంటకు సహాయం చేయమని ప్రభువా. ఈ సమయము పోతే రాదని వారికి తెలియకనైనా ఎదుగో మీ నామాన్ని ఎరుగుటకు సహాయం చేయండి ప్రభువా. వారి హృదయాలు తెరవండి నాయన. అయా, హృదయం హృదయాన్ని తెరిచారు, నీ బిడ్డల హృదయాన్ని కూడా తెరిచి మీరు నిజ దేవుడిని ఎరిగి నాయన మీ రాజ్య బిడ్డలుగా వారు చేయమని ప్రభువా. అయా, ఈ గ్రామాన్ని మరొక్కసారి మీకు సమర్పించుకుంటూ అయా వీరిని దీవించండి, ఆశీర్వదించండి. వీరి పని బాటలు మీరు తోడుగా నీడగా ఉండమని దేవా ఇదిగో నీ బిడ్డలందరినీ మీ చేతులకు సమర్పిస్తూ ఈ దీనుల ప్రార్థన మీ బంగారు పాదాల చెంత చేర్చుకోమని, ఇక ముందుండి ప్రయాణంలో కూడా మీరు తోడుగా నీడగా ఉండి నడిపించమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.